Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో గణనాథుని ఉత్సవాలు సందర్భంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, ఆమె భర్త టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, అలాగే దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు మరియు కనిగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ లాయర్ వరికుటి నాగరాజులు విఘ్నేశ్వరునికి నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి, వరికుటి నాగరాజులకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గణేశుని ఉత్సవాల్లో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి గొట్టిపాటి మరియు వరికుట్లకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించి శాలువాతో గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్బారెడ్డి, శ్రీనివాసరావు, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.